రాజమండ్రి నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన పీజీఆర్ఎస్ మీకోసంలో ప్రజల నుంచి 32 అర్జీలను స్వీకరించడం జరిగిందని మున్సిపల్ కమిషనర్ కేతన్ గర్గ్ తెలియజేశారు. నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన పీజీఆర్ఎస్ మీకోసంలో ప్రజల నుంచి 32 అర్జీలను స్వీకరించడం జరిగిందని మున్సిపల్ కమిషనర్ కేతన్ గర్గ్ తెలియజేశారు. సోమవారం నగరపాలక సంస్థ కార్యాలయంలో అధికారులతో కలిసి ప్రజల నుంచి అర్జీలను స్వీకరించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నగరపాలక సంస్థ పరిధిలో ప్రజల నుంచి స్వీకరించిన అర్జీలను నాణ్యతతో కూడిన విధంగా పరిష్కరించేలా చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. పారిశుధ్య నిర్వహణ, మౌలిక సదుపాయాలు కల్పించడంపై ప్రత్యేక దృష్టి పెట్టాలని పేర్కొన్నారు. రాజమహేంద్రవరానికి చెందిన ఎన్ వరలక్ష్మి అనే మహిళ తనకు ఇంద్రనగర్లో ఇల్లు ఉందని, దానికి దారి లేనందున మున్సిపాలిటీ వారు దారి పెంచవలసిందిగా దరఖాస్తునందు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ కమిషనర్ ఎస్ వెంకటరమణ, నగరపాలక సంస్థ హెల్త్ ఆఫీసర్ వినూత్న, SEMCH Koteswararao, city planar G Kotaiah తదితరులు పాల్గొన్నారు.